నీ జాయింట్లో ఏసీఎల్, పీసీఎల్ అంటే ఏంటని తెలుసుకున్నాము మనము. లాస్ట్ వీడియోలో ఎంసీఎల్ అంటే మీడియల్ కొల్లాటరల్ లిగమెంట్స్ అంటే ఏంటి అనేది కూడా తెలుసుకున్నాము. మనకి ఈసారి ఈ మెనిస్కస్ కుషన్లో కూడా టేర్ అవుతే ఏమవుతుంది అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అంటే మెనిస్కస్ ఇంజురీ అంటాం బేసికల్లీ. చాలామంది నాకు మెనిస్కస్ ఇంజురీ ఉంది సార్, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే సర్జరీ అవసరం అని చెప్పారు, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అవసరం లేదు అని చెప్పారు. వెదర్ నేను సర్జరీకి వెళ్ళాలా లేదా అనేది డైలమాలో ఉన్నాను. అంటే ఇంజురీ అయ్యింది, తర్వాత నడుస్తుంటే చేస్తుంటే మీకు పెయిన్ వస్తూ ఉంది. Like pain is the only indication. ఎంఆర్ఐలో స్కాన్లో ఈ మెనిస్కస్లో ఇప్పుడు ఇక్కడ మెనిస్కస్లో కుషన్లో టేర్ అయ్యింది అని చెప్పారు, దీనికి సర్జరీ చేయాలని చెప్పారు అంటే ఫస్ట్ ఎవరికైనా సరే చిన్న టేర్స్ అంటే ఎంఆర్ఐ స్కాన్లో టేర్స్ బట్టి చిన్న టేర్ ఉంది అంటే చాలా వరకు మెడిసిన్స్ ద్వారా దీని ద్వారా ట్రీట్ చేస్తాం. కొన్ని రోజులు రెస్ట్ అంటే RICE, basically rest, ice application acute ఇంజరీస్లలో. So అంటే ఇమ్మీడియట్ ఇంజరీస్లలో రెస్ట్ తీసుకోవడము, టాబ్లెట్స్ వాడడము, కంప్లీట్గా లింబ్ ఎలివేషన్ చేయడం వల్ల మనకు ఆ పెయిన్ చాలా వరకు తగ్గిపోతుంది. మీకు ఆ ఇంజరీ ఉంది, ఎంఆర్ఐ స్కాన్లో మెనిస్కల్ ఇంజరీ కూడా తెలిసింది సార్, వెదర్ నేను సర్జరీ చేసుకోవాలా లేదా అంటే indication for surgery pain, pain, pain. Pain is the only indication. మీకు పెయిన్ లేదనుకోండి అసలు వదిలేసేయండి, ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నాకు ఎంఆర్ఐ తీసినా there will be so many findings, అంటే చాలా టేర్స్ అనేటివి ఇట్లాంటివి చాలా మంది కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సరే ఎంఆర్ఐ టేర్స్ ఉన్నా క్లినికల్గా మనం మ్యాచ్ చేసుకుంటాము. ఆ క్లినికల్గా దీనికి దానికి మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేసుకుంటాము. దాన్ని బట్టి దీనికి అవసరమా లేదా చూసుకుంటాం. వెదర్ సర్జరీ అవసరమా లేదా అంటే pain is the only indication. నీకు పెయిన్ లేదనుకోండి ఆ ఎంఆర్ఐని పట్టించుకోకండి, just do a strengthening exercise and you can leave it. ఒకవేళ పెయిన్ మీకు ఇంకా రెగ్యులర్లీ వస్తుంది, మీ వల్ల కావట్లేదు అంటే then you can go with surgery. దీనికి ఏం చేస్తాము అంటే ఆర్థ్రోస్కోపీ, ఇంతకుముందు చెప్పాను కదా, లాప్రోస్కోపీ లాగానే కెమెరా లోపలికి పంపించేసి కంప్యూటర్లో చూసుకుంటూ ఆ టేర్ ఎంతవరకు అయితే ఉందో ఆ జోన్, మనకి కొన్ని జోన్స్ ఉంటాయి, ఆ జోన్ బట్టి దాన్ని రిపేర్ చేయాలా దాన్ని బ్యాలెన్సింగ్ చేయాలని చూసుకుంటాం. But results are very good actually. Even meniscal surgery చేసిన వీటన్నిటి కూడా రిజల్ట్స్ బాగానే ఉంటాయి. కానీ అందరికీ సర్జరీ అవసరం అవుతుందని కాదు. మీకు పెయిన్ ఉంది, సఫర్ అవుతున్నాము అంటే you can plan for surgery. Pain అంతగా లేదు సార్, నాకు మేనేజ్ అంటే ఫిజియోథెరపీ మెడిసిన్స్తో ట్రై చేయొచ్చు actually. And once you strengthen your muscles, if everything is gone away, then you can leave it. If the pain is not coming down, then you can plan for surgery. Okay, thank you.